నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో శుక్రవారం డెబ్బై నాలుగవ వన మహోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలో మొక్కలు నాటి దాని ప్రాముఖ్యతను వివరించారు. కార్యక్రమంలో Dornala sub D F O Venu, Markapuram F R O Varaprasad, Markapuram superintendent Nageswararao, deputy ఆర్ఓలు ప్రసాద్ రెడ్డి, నాగరాజులు, అదేవిధంగా ఎఫ్బీఓలు రవికుమారు, రామసుబ్బారావు, సోమశేఖర్, బాలమాధురి, ధనలక్ష్మి మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు జవాజి రామాంజులరెడ్డి, సర్పంచి బట్టగిరి గౌతమి గోపాల్ రెడ్డి, ఏపీఓ జీవరత్నం పాల్గొని మొక్కల పెంపకం ద్వారా జరిగే లాభాలను వివరించారు. అదేవిధంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమాన్ని పాఠశాల హెచ్ఎం తిరుపతి రెడ్డి పర్యవేక్షించారు. కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యొక్క వనమహోత్సవము మొట్టమొదటిగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో పంజాబ్లో ఒక వృక్ష శాస్త్రవేత్త ప్రారంభించారు. దానిని స్ఫూర్తిగా తీసుకొని పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అప్పటి ఆహార శాఖ మంత్రులైనటువంటి మున్షీ గారు దేశవ్యాప్తంగా ప్రారంభించారు. ఇది డెబ్బై నాలుగవ vanamahothsavam. ఈ యొక్క vanamahothsavam యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ఈ చెట్ల యొక్క ఆవశ్యకతను తెలుపుట కొరకు, ప్రజలను వాళ్ళని విరివిగా మొక్కలు నాటడానికి వాళ్ళని ప్రోత్సహించడం కోసము, ప్రజలలో మొక్కల యొక్క బాధ్యత, వాటి యొక్క వాతావరణంలో వాటి పాత్ర ఏంటి అని తెలుపడం కొరకు వా ఈ vanamahothsavam నిర్వహిస్తూ ఉన్నారు. ఈ వనమహోత్సవము ఒక వారం పాటు వివిధ రకాలైనటువంటి అంశాల్లో నిర్వహిస్తారు. ఈ వనమహోత్సవంలో మొక్కలు నాటడం అనేది ఒక ఎత్తు అయితే, మొక్కలకి ప్రజలకు కూడా చేర్చవేసి వారి యొక్క ఇంటి ఆవరణలో కూడా లేదా వాటి యొక్క పొలాలలో కూడా నాటుకునే విధంగా మొక్కలు ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు పిల్లలు స్కూల్ యొక్క పిల్లలకి వివిధ రకాలైన కాంపిటీషన్ నిర్వహిస్తూ ఉంటారు. ఏంటి ఈ మొక్కల యొక్క ఆవశ్యకత ఏంటి, దీనిలో వాతావరణంలో మొక్కలు ఏ విధంగా పాత్ర పోషిస్తాయి అనేది తెలిపేట కొరకు పిల్లలకి డ్రాయింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ అటువంటివి పోటీలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే పెరిగే కొంది వాతావరణంలో కాలుష్యం పెరిగే కొంది మొక్కల వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ కానీ ఇతర రోగాలు కానీ ఎక్కువగా అవుతూ ఉన్నాయి. దానిని నివారించడం కొరకు మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ పెంచ ఇస్తాయి కాబట్టి మొక్కలను విరివిగా నాటడానికి అవకాశం ఉంది. తర్వాత మొక్కలు మన గ్రీన్ కవర్ మన నేషనల్ పాలసీ ప్రకారము ముప్పై మూడు శాతం ఉండాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతము మనకి ఇరవై నాలుగు నుంచి కేంద్రంలో అయితే ఇరవై నాలుగు, మన దగ్గర ఇరవై ఆరు శాతం ఉంది. దాన్ని ముప్పై మూడు శాతం పెంచడానికి కోసము అడవులలోనే కాదు ప్రజల యొక్క ఇండ్ల ఆవరణాల్లో పెంచాలి, ట్రీ కవర్ను పెంచాలి, ప్రజల యొక్క పొలాల్లో ట్రీ కవర్ను పెంచాలనే ఉద్దేశంతో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంది. Thank you.
Thank you for watching Agni News.